ప్రేమంటూ వెంటపడ్డాడు. కలిసి జీవిద్దామంటూ ఆశలు రేపాడు. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుందామంటూ బతిమిలాడాడు. అతని కల్లబొల్లి మాటలు నమ్మిన యువతిపైనే చివరకు కత్తి దూశాడు. అడ్డువచ్చిన ఆమె తల్లినే కడతేర్చాడు. విశాఖలో ప్రేమోన్మాది ఘాతుకానికి తల్లి మృతి చెందగా యువతి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది. విశాఖలో దారుణం చోటు చేసుకుంది. ప్రేమిస్తున్నానంటూ యువతి వెంటపడిన యువకుడు పెళ్లికి సమయం కోరిందనే అక్కసుతో యువతితో పాటు ఆమె తల్లిపై నిందితుడు కత్తితో కిరాతకంగా దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో తల్లి అక్కడికక్కడే మృతి చెందగా కుమార్తె తీవ్ర ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతోంది. మన్యం జిల్లా వీరఘట్టం గ్రామానికి చెందిన నవీన్ అనే యువకుడు కొమ్మాది స్వయంకృషి నగర్లోని దీపిక అనే యువతి 6 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. డిగ్రీ పూర్తి చేసి ఇంట్లోనే ఉంటున్న యువతిని పెళ్లి కోసం నవీన్ బలవంతం పెడుతున్నట్లుగా కుటుంబ సభ్యులు చెబుతున్నారు. యువతితో పెళ్లి చేసేందుకు ఏడాది ఆగాలని నవీన్కు ఆమె తల్లిదండ్రులు చెప్పడంతో ఘాతుకానికి ఒడిగట్టాడు. ఈ మధ్యాహ్నం కత్తితో ఇంట్లో ప్రవేశించిన యువకుడు యువతి తల్లిపై విచక్షణారహితంగా దాడి చేసి కడతీర్చాడు. యువతిపైన కత్తితో దాడి చేయడంతో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న స్థానికులు, పోలీసులు యువతిని హుటాహుటిన సమీప ఆసుపత్రికి తరలించారు. ప్రేమ పెళ్లికి పెద్దలు అంగీకరించిన నవీన్ ఇంతటి ఘాతుకానికి పాల్పడ్డాడని యువతి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. తల్లి కుమార్తెపై దాడి చేసిన ప్రేమోన్మాదిని గంటల వ్యవధిలోనే అరెస్టు చేశామని విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి తెలిపారు. హత్య అనంతరం పారిపోతున్న నిందితుడిని శ్రీకాకుళం సమీపంలోని బూర్జ దగ్గర పట్టుకున్నామన్నారు.